CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు కొంగారెడ్డిపల్లిలోని జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో శనివారం 103వ అంతర్జాతీయ సహకార దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా DCO లక్ష్మి, చైర్మన్ అమాస రాజశేఖర్ రెడ్డి పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ సహకార బ్యాంకులు రైతులకు అండగా నిలుస్తోందన్నారు. దీనిని మరింతగా అభివృద్ధి చేయడానికి సభ్యులు సహకరించాలని కోరారు.
వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి, బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం జయం సదా జయం. దోపిడి నుండి దీన జనులను కాపాడిన సహకార వ్యవస్థకు పరపతికి జయం జయం సదా జయం, సహకారానికి సదా జయం. ముందుకు నడిపిన పొదుపు సంఘముల ప్రోత్సాహానికి, మహిళా మనులను ముందుకు నడిపిన పొదుపు సహకారానికి సదా జయం, జయం జయం సదా జయం, సహకారానికి సదా జయం.
నైనా నేను స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, సమానత్వం, నిష్కపటం, సాంఘిక బాధ్యత, పరోపకారం.
ఈ సహకార ఉద్యమము 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సహకార ఉద్యమంలో ఎన్నో విజయాలు భారతదేశంలో రైతులందరికీ ఉపయోగపడే ఎన్నో మార్పులు రావడం జరిగింది.
వెనక్కు రా కిరణ్.
అందులో భాగంగానే 2025 సంవత్సరాన్ని అంతర్జాతీయ సహకార ఇయర్గా కూడా ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్గా డిక్లేర్ చేస్తూ ఎక్కడా లేని విధంగా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సహకార రంగానికే ప్రత్యేకమైనటువంటి మినిస్ట్రీని కేటాయించారు. డిపార్ట్మెంట్ మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ ఏర్పాటు చేసి మన హానరబుల్ హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి అమిత్ షా గారిని కోఆపరేటివ్ మినిస్టర్గా కూడా ఉన్నారు. అంటే భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంత ఈ సహకార రంగాన్ని బలోపేతం చేయాలని, ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ సహకార రంగం అన్ని రకాలైనటువంటి సేవల్ని అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఫ్యాక్స్ని బలోపేతం చేస్తున్నారు. అందులో భాగంగానే కంప్యూటరైజేషన్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు నూతన పదంలో ఫ్యాక్స్లు అన్నీ కూడా ముందుకెళ్తున్నాయి. ప్రతి ఒక్క రైతు కూడా ఫ్యాక్స్లో సభ్యులుగా ఉంటూ ఫ్యాక్స్ ద్వారా అందేటటువంటి సేవల్ని వినియోగించుకోవాలని, ఈ సహకార రంగం మరింత బలోపేతం అవ్వాలని ఆశిస్తూ అందరికీ.
ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ డే సందర్భంగా సహకార అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమం ఇంకా గొప్పగా 1000 ఏళ్ళు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రభుత్వ సహకార మెంబర్ల పార్ట్నర్షిప్ భాగస్వామ్యం ఇంకా బలంగా పెరిగి, ఇంకా గొప్పగా ఎదిగి సమాజానికి గొప్పగా ఉపయోగపడాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.